అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Idli, dosa, puri ఎందులోకైనా కానీ ఈ చట్నీ చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా చాలా ఇష్టపడి తింటారండి ఈ చట్నీని. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముప్పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. లోపల వరకు పప్పు వేగితేనే బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇలా పుదీనాని వేయించడం వల్ల చట్నీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వేయించిన శనగపప్పు వేసుకోవాలి. వీటినే పుట్నాలని కూడా అంటారు. పావు కప్పు వేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళేమో ముప్పావు కప్పు, ఈ పుట్నాల పప్పు ఏమో పావు కప్పు వేసుకుంటే మనకి చట్నీ అనేది కరెక్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ విధంగా వేగిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ వేయించుకున్న పప్పులన్నీ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోండి. తర్వాత చిన్న స్పూన్ తోటి జీలకర్ర, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్లో పోసేసుకోవాలి. తర్వాత పోపు కోసమని చిన్న ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిన్న స్పూన్ తోటి వేసుకోవాలి. ఇవి చిటుపటమన్న తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోవటమేనండి. ఇప్పుడు ఈ పోపు ఇలా వేగిన తర్వాత చట్నీలో వేసుకుని కలిపేసుకోవటమే. ఈ చట్నీ చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ చట్నీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.